ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి అగ్రికల్చర్ ల్యాండ్ అని తీసుకొచ్చాం. ఇది అగ్రికల్చర్ చెప్పే బదులు వెంచర్కి అయితే సూపర్ ల్యాండ్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒకటే రెగ్యులర్గా కోరేది, నా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మర్చిపోకండి. ఇంకోటి ఏంటంటే మీదేమన్నా ఇల్లున్నా, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నా, ఓపెన్ ప్లాట్లు ఉన్నా మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అనేది చేస్తాం. ఇలానే ప్రమోషన్ అనేది చేస్తాం. మీకు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. ప్రమోషన్ చేసుకోవాలన్నా ఏదున్నా కానీ నాకు కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు ముప్పై గుంటల ల్యాండ్, ముప్పై రెండు గుంటల ల్యాండ్. ఇది వచ్చేసి మనకు బ్లాక్ ఆఫీస్ నుంచి ఎన్సన్పల్లి రోడ్డు ఉంటుంది. ఎన్సన్పల్లి నుంచి బ్లాక్ ఆఫీస్ రోడ్ ఉంటుంది. అక్కడి నుంచి ఎల్ఐసి ఆఫీస్ అనేది ఉంటుంది. ఆ ఎల్ఐసి ఆఫీస్ నుంచి కిష్టసాగరం రోడ్ వస్తే వేద పాఠశాల అని ఉంటుంది. వేద పాఠశాల పక్క పోతే ఎగ్జాక్ట్ ల్యాండ్ వచ్చేసి మనకి ల్యాండ్ మొత్తం ముప్పై రెండు గుంటల ల్యాండ్. ఇది ముందరిది వచ్చేసి మనకు అన్న వచ్చేసి ముందరి నాలుగు గుంటలు అనేది అమ్ముకున్న ల్యాండ్. దీని పక్కనే ఈ రోడ్ అనేది మనకు కనబడేది, ఈ రోడ్డు ముందటి నుంచే ఉంటుంది. మొత్తం ముప్పై రెండు గుంటలు. మనకు చూసుకున్నట్టయితే ముప్పై రెండు గుంటలు మనకు రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు మెయిన్ వచ్చేసి ముప్పై ఫీట్లు ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసి ముప్పై ముప్పై మూడు ఫీట్లు ఉంటుంది. మనకు ముందరి వచ్చేసి అన్న అమ్ముకున్నాడు. దయచేసి ఇది ముందరి లేదు, ముందర అనేది అమ్ముకున్నాడు. అటు చూసుకుంటే మనం కొంచెం ముందరికి వెళ్ళాక డీటెయిల్స్ అనేది మొత్తం చెప్తాం. ఇట్లా కనబడేది మొత్తం ఎగ్జాక్ట్గా ఇది కనబడేది మొత్తం ముప్పై రెండు గుంటల ల్యాండ్. ఎగ్జాక్ట్గా కనబడేది మొత్తం ముప్పై రెండు గుంటల ల్యాండ్. మనకు ఈ ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గుంటకు పది లక్షలనే చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు. ఎందుకంటే చుట్టూ చూసుకున్నట్టయితే ఇది మొత్తం చూసుకున్నట్టయితే వెంచర్లు. అది వచ్చేసి గురుకుల పాఠశాల. అటు దాని ముందరికి ఇంకా కొంచెం ఆ గురుకుల పాఠశాల పక్క పాయింట్ ఎగ్జాక్ట్గా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది ఫిఫ్త్ నుంచి టెన్త్ దాకా న్యూ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. బాగుంటుంది. ఇది అన్ని చుట్టూ వెంచర్లే. అటు చూసుకుంటే అయితే మనకు అది మైత్రివనంది. ఇది చూసుకుంటే మొత్తం ముప్పై రెండు గుంటలు. ఒక గుంటకు వచ్చేసి పది లక్షలు చెప్తున్నాను. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారు. ఇది ఏంటంటే మెయిన్ వచ్చేసి వెంచర్కి అయితే సూపర్ ప్లానింగ్ ఉంటుంది. నా solution hundred to hundred percent వెంచర్కే. ఇది వెంచర్ కోసమే నేను వీడియో తీస్తున్నా, దయచేసి చూడండి. చుట్టూ చూసుకున్నట్టయితే మనకు వెంచర్లే కనబడతాయి. ఎటు చూసుకున్నా కానీ చుట్టూ వెంచర్లే కనబడతాయి. ఇది ఎటు చూసుకున్నా చుట్టూ వెంచర్లే. చుట్టుపక్కల దీని మనం దీని పొలం ఎంత చూస్తూ చూసుకున్నా వెంచర్లే కనబడుతుంది. చుట్టూ ఎటు చూసుకున్నా వెంచర్కి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వెంచర్ మనకు పనిచేస్తుంది. ఎందుకంటే వేరే సొల్యూషన్ ఇప్పుడు మన పొలం అనేది చేయలేం. ఇలా బోర్ సుతుంది, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ బోర్ సుతుంది. పొలం అయితే చేయలేం. మనకు వెంచర్కి అయితే సూపర్ ఉంటుంది ల్యాండ్. మొత్తం ముప్పై రెండు గుంటలు, ముప్పై రెండు గుంటలు అని చెప్పాడు. ఇంకోటి ఏంటంటే అన్న ముప్పై రెండు ముప్పై మూడు ఉంటుందా, ఇరు ముప్పై ఉంటుందా, మొత్తం కొలిచిస్తా, ఒక గుంటకైతే నేను పది లక్షలు చెప్తున్నా అని చెప్పాడు. మొత్తం చూసుకున్నట్టయితే అటు ఇది కనబడే కనీలు చుట్టూ కనీలు చూసుకున్నట్టయితే మనకు కొంచెం దగ్గర దగ్గర అక్కడ గడ్డి వాము కనబడుతుందా, ఆ గడ్డి వాము దాకా వీళ్ళ ల్యాండ్ అనేది, ఆ వెనుక కనీలు కనబడదాకా వీళ్ళ ల్యాండ్ మొత్తం వచ్చేసి ముప్పై రెండు గుంటలు. ఒక గుంట అనేది పది లక్షలు చెప్తున్నాం. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు ఈ కిష్టసాగరం కనబడేదంతా కిష్టసాగరమే ఊరు, కిష్టసాగరం ఊరు. అటు వెనుక బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే, మనం ముందర చూసుకున్నట్టయితే అది మైత్రివనం ఏరియా. ఇటు చూసుకున్నట్టయితే గురుకుల పాఠశాల. ఈ గురుకుల పాఠశాల దగ్గర మనకు ఈ గురుకుల పాఠశాల పక్కన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది ఉంటుంది. వెంచర్కు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ వెంచర్కి అయితే బాగుంటుంది. నా సొల్యూషన్ వెంచర్ తప్ప దేనికి పనిచేయదు ఇది. అందుకనే వెంచర్కి అయితే మీకు siddipetలో వెంచర్ చేసేటోళ్ళకు బాగుంటుంది ఇది. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం మైత్రివనం ఏరియా ఇదంతా వెంచర్లో ఉంటుంది. దయచేసి వెంచర్కి అయితే బాగుంటుంది. ఎందుకంటే మనకు ముందు చూసుకున్నట్టయితే ఆ నాలుగు గుంటలు అనేది పోయింది. ఆ నాలుగు గుంటలు కాక అన్నది ఉండేది మొత్తం ముప్పై ముప్పై ఆరు గుంటలు అని చెప్పాడు. ఆ ముప్పై ఆరు గుంటలల్లో నాలుగు గుంటలు అనేది పోయింది. ఆ పక్క పొంటి మనకు తొవ్వ, ఇది బాగా అర్థం చేసుకోండి. తొవ్వ అనేది ముప్పై మూడు ఫీట్లు అనేది ఉంది. వెంచర్కు సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. మనకి ఇట్లా చూసుకున్నట్టయితే ఈ తుమ్మ చెట్టు నుంచి చక్కగా చూసుకున్నట్టయితే ఆ కనబడే గడ్డివాము దాకా, ఆ గడ్డివాము నుంచి ఇట్లా వచ్చి టేక్ చెట్టు దాకా, ఆ టేక్ చెట్టు నుంచి ఇట్లా వచ్చి మనకి కనబడేదంతా ఈ రెండు మట్లు. ఈ రెండు మట్లకైతే ఇట్లా యాప చెట్టు ఇట్లా వచ్చి మనకు చుట్టూ చూసుకున్నట్టయితే ఆ రోడ్డు రోడ్డు దాకా ఈ బిట్ అనేది ముప్పై రెండు గుంటలు, ఎనిమిది గుంటలు తక్కువ ఒక ఎకరం. ఇది మొత్తం ఎనిమిది గుంటలు తక్కువ ఒక ఎకరం. ఎకరంలో వెంచర్ అనేది బాగుంటుంది. దయచేసి వెంచర్కి అయితే హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. చూడండి, వెంచర్ చేసేవాళ్ళకే ఈ వీడియో అనేది చేస్తున్నా ఎక్కువ. మీకు గిట్లా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. మీద నా నంబర్ ఇస్తా, మా అన్న నంబర్ సుధా మీద ఇస్తా, డిస్క్రిప్షన్లో ఇస్తా. మీరు చూడండి, మీకు నేనే దగ్గర నుండి లొకేషన్ చూస్తా. ఇది మొత్తం డీటెయిల్స్ అనేది మా దగ్గరుండి ఇంకా క్లారిటీ అనేది చెప్పగలుగుతా. ఇప్పుడు వీడియోలో కాకుండా దగ్గర నుండి సుధా నేను వీడియో నుంచి మేము దగ్గరుండి లొకేషన్ కాడికి తోలుకొచ్చి ఇది ల్యాండ్ అనేది చూస్తా. దయచేసి చూడండి. మీరు మీకు నచ్చినట్టయితే మీద నా నంబర్ ఇస్తా, నంబర్ ఇస్తే కాల్ చేయండి. ఒక గుంటకు వచ్చేసి మనకు మొత్తం ముప్పై రెండు గుంటలు కాబట్టి ఒక గుంటకు పది లక్షలు చెప్తుండు. ఇది మొత్తం మనం మెన్షన్ చేయలేకపోతాం మొత్తం అని, ఎందుకంటే ఒక గుంటకి చెప్తే ఆల్మోస్ట్ అర్థం చేసుకుంటారు, ఎందుకంటే అంత బాగుంటుంది. ఈ వెంచర్కి అయితే సూపర్ ఉంటుంది. మీరు చుట్టూ చూసుకున్నట్టయితే మనకు చుట్టూ ఎక్కడ చూసుకున్నా వెంచర్కే ఉంటుంది. చూడండి. ఇంకోటి, ఈ వీడియో మొత్తం చూడండి దయచేసి. వీడియో మొత్తం చూసినాక మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీరు ఇస్తా, నాకు కాల్ చేయండి. అలానే ఇలానే ఏమైనా వీడియోలు ఇట్లా మీరు ప్రమోషన్ చేయించుకోవాలంటే అతి తక్కువ ధరలోనే మనం ప్రమోషన్ అని చేస్తాం. ఇల్లు అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, ఓపెన్ ఫ్లాట్లు అయినా సరే మనం అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ అని చేస్తాం. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.